హలో అండి, బాగున్నారండి అందరూ? చూడండి చేపలు చూసారు ఎలా ఉన్నాయో. అన్ని రకాల గోదావరి చేపలు అండి అవి. చాలా చిన్న చిన్న చేపలు, పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. వర్షాకాలం ఈ ఎర్రనీటి గోదావరి నీళ్ళల్లో వచ్చిన చేపలు ఎంతో రుచిగా ఉంటాయి, మనకి ఎన్నో పోషకాలు అందిస్తాయండి. ముఖ్యంగా ఏ విటమిన్ అధికంగా ఉండటం వల్ల కంటికి అన్నిటికి కూడా మంచిది. మనకి చేపలు చాలా ఆరోగ్యానికి మంచిదండి. అంచేత నేను తీసుకున్నాను. మసాలాలు ఏమీ లేకుండా పక్కా పల్లెటూరు స్టైల్లో చక్కగా ఇదివరకు తాతమ్మలమ్మ ఎలా ఉండేవారు అలాగా ఈ చేపల కూర వండి చూపిస్తున్నానండి నేను. చూసారండి, అదిగో అందులో మోసు పరుగులు ఉన్నాయి, మరి ఇంకా ఎల్లమాయి పరిగెలు ఉన్నాయి, పెద్ద పరిగెలు, ముళ్ళ పరిగెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. వాటన్నింటినీ కూడా కలిపి వండుకుంటే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి మంచిది. కంటి చూపు బాగా మెరుగవుతుందండి వీటి ద్వారా. చూడండి, ఆ పెద్ద చేపలు ఉన్నాయి కదా, వాటిని ముందుగా కొంచెం ఉట్టి నూనెలో వేయించుకోవాలండి వాటిని. అవన్నీ ఏం చేయాలంటే చక్కగా వాటికి మరి నూనె మాత్రం తగిలేలాగా ఉట్టి నూనెలో వేయించుకోవాలి. వేయించి వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుని అప్పుడు మిగిలిన చేపల్ని ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపేసుకుని వాటిని వేసుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత చేపలు ప్రత్యేకించి తీసేసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల అవి వాటిల్లో చప్పగా లేకుండా కలిసిపోతాయి అన్నమాట. చూడండి ఆ చేపలు ఇవి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. చేపలు ముళ్ళు ఎక్కువ ఉంటాయి కానీ ఫ్రై చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎంతో రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అవి చాలా మంచిదండి. వర్షాకాలంలో వచ్చే జలుబులు, రొంపలు అన్నీ కూడా ఈ పులుసు పెట్టుకుని వేడివేడి అన్నంలో కొంచెం ఈ పులుసు వేసుకు తింటే గనక ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్ లేకుండా ఆ జలుబు రొంప అన్నీ కూడా తగ్గిపోతాయండి. కాబట్టి ఈ వర్షాకాలంలో తప్పనిసరిగా ఇలాంటి చిన్న చిన్న పరిగెలు తప్పక వండుకోవాలండి. ఆరోగ్యానికి చాలా మంచిదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చూసారండి, వాటిని కొంచెం అలాగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం పెద్దగా ఉంటాయి కదా, వాటి ఫ్రైకి అయితే బాగుంటాయి కాబట్టి కొంచెం వేగిన తర్వాత వాటిని ఏం చేయాలంటే పక్కన తీసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని అప్పుడు మనం సిద్ధం చేసుకున్నటువంటి వీటన్నిటిలోకి నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ మామూలే, కాకపోతే మసాలాలు ఏమీ లేవు అనమాట. అల్లం వెల్లుల్లి అంటే ఏమి వేయటం లేదు. అవి ఏమి వేయకుండా ఆఖరిని మాత్రం కొంచెం జీలకర్ర పొడి మాత్రం చల్లుతామండి. ఆ రకంగా చేసుకుంటే కూర చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ విధంగా మసాలా అక్కర్లేదు, కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఆ విధంగా నేను వాటిని చూసారండి తీసేస్తున్నాను. కొంచెం వేగిన తర్వాత తీసేస్తానండి. వీటికి ఉప్పు, కారం, పసుపు పట్టించి పప్పు చారులోకి, పెనం మీద చక్కగా ఫ్రై చేసుకుంటే కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. చేపలు ముళ్ళ పరిగెలు అంటారు వాటిని, చాలా బాగుంటాయండి వాటిని. తప్పనిసరిగా మీకు దొరికితే మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ గోదావరి సైడ్ వాళ్ళకి మాత్రం బాగా దొరుకుతుంది రకరకాల చేపలండి. అందుకే నేను ఎక్కువ చేపలు చూపిస్తూ ఉంటాను. చేపల వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. కాబట్టి తప్పనిసరిగా అందరూ తినాలని చూపిస్తున్నానండి. చూసారండి, అన్ని వేగిపోయిన తర్వాత మరి మిగిలినటువంటి చేపలు కూడా వేసుకునే ముందు కొంచెం పసుపు, అలాగే దానికి సరిపడంత ఉప్పు, కారము అన్నీ వేసేసుకోవాలండి. అన్నీ వేసేసుకున్న తర్వాత దాంట్లో సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసు కూడా పోసేసుకునండి. అప్పుడు అది మరుగుతూ ఉండగా ఈ చేపలన్నింటినీ కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని చక్కగా అవన్నీ కూడా దగ్గరగా కొంచెం ఒక మోస్తరుగా మరి ఉడుకుతూ ఉండగానే మనం తీసుకున్నటువంటి కొత్తిమీర కొంచెం అంటే కొంచెం జీలకర్ర పొడి, మెంతుల పొడి అండి. అది జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఆ రకంగా వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ తోటి ఎంతో ఆ మెంతుల వాసనతోటి కూర ఊరి కొద్ది కూడా చాలా రుచిగా ఉంటుందండి చేపల కూర. అన్ని రకాల చేపలు ఒకే రకంగా ఉండం కదండి, ఒక రకరకాల చేపలు రకరకాలుగా ఉండాలండి అని చెప్పి ఇది ఒక పద్ధతి అండి చేపలు అని చెప్పి చూపిస్తాను. మీరు కూడా చూడండి. చూసి మరి కూర ఎలా ఉందో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి తప్పనిసరిగా. చూసారండి, నేను ముందుగా అన్నీ వేయించేసుకుని ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత వాటర్ పోసుకున్నాను కదా, అవి చక్కగా కొంచెం మగ్గి ఏమవుతుందంటే ఆ నూనె అంతా కూడా పైకి తేలిన దాకా ఉండి నూనె పైకి తేలిన దాకా అప్పుడు ఏం చేయాలంటే మనం తీసుకున్నటువంటి చింతపండు పులుసు పోయాలండి. అలా పోసుకోవడం వల్ల ఉల్లిపాయలు బాగా మగ్గి మంచి రుచిగా ఉంటాయండి. అలా ఆ చింతపండు పులుసు పోసేసిన తర్వాత అప్పుడు అది మరుగుతూ ఉన్నప్పుడు మనం తీసుకున్న చేపలన్నీ కూడా వేసేసుకోవాలి. ఆ రకంగా వేసేసుకుని కొంచెం అంతా ఉడికిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి దించేసుకుంటేనండి ఏ రకమైనటువంటి మసాలాలో ఘాటు ఘాటుగా ఏమీ లేకుండా చక్కగా పల్లెటూరులో ఎలా అయితే వండుతారో, ఇదివరకు ఎలా అయితే వండేవారో ఆ రకంగా ఈ చేపల కూర వండుకుంటే ఎంతో బాగుంటుందండి. చాలామంది రకరకాల మసాలాలు వేస్తారు, అలా వేయటం వల్ల బాగోదు, అన్నింటిలోనూ బాగోదండి మసాలా. ఏదైనా చేపల కూరలో అల్లం వెల్లుల్లి వేయకూడదు. వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, జీలకర్ర ధనియాలు వెల్లుల్లి వేసుకోవచ్చు, గసగసాలు వేసుకోవచ్చు. అలాగే కొబ్బరి ముక్కుంటే అవి పెద్ద పెద్ద చేపలు వేసుకోవాలండి, చిన్న పరిగెలు కాబట్టి ఈ రకంగా పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఆ మట్టి కుండలో కలిపి పెట్టేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి చేపల కూర, ఆరోగ్యానికి మంచిది. చూసారు నేను వేసే పరిగెలు అవి మోసు పరిగెలు అండి అవి. తర్వాత వేసే పరిగెలు వాటిని ఏమంటారండి, ఇల్లమ్మాయి పరిగెలు అంటారండి. ఇలా రకరకాల చేపలు కలిపి వండుకోవటం వల్ల కూడా చేపల పులుసు ఎంతో బాగుంటుందండి, ఆరోగ్యం చాలా మంచిది. మరొకసారి మరి చెప్తున్నాను, ఎంతో రుచిగా ఉండేటువంటి ఈ చేపల కూర ఏ విధమైన మసాలాలు లేకుండా మీరు కూడా వండుకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు తినడం ఆరోగ్యం మంచిదిగా, పైగా చేపల్లో మసాలా అనేది పెద్ద బాగోదండి. పెద్ద చేపల్లో అయితే కొంచెం వేసుకున్నా పర్వాలేదు. చూసారండి చక్కగా ఇవి మరి ఉడికిపోతున్నాయండి. మరి మీకు నచ్చితే కనుక వీడియో దయించి లైక్ చేయండి, అలాగే మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందో కూడా మీరు నాకు తెలియచేయండి. మీరు కూడా వండుకోండి, తప్పనిసరిగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. చేపలు ఎంత విస్తారంగా తింటే అంత మంచిదండి. అది ఏమీ కదండి, ఆ పొడి కొంచెం జీలకర్ర మెంతులు కలిపి చేసుకుని పెట్టుకున్నటువంటి పొడి అండి. చిటికెడు వేస్తున్నాను నాకు కొంచెం ఫ్లేవర్ కోసం మాత్రమే. ఆ తర్వాత కొంచెం సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేస్తున్నానండి. అది చాలా బాగుంటుందండి. ఎంతో రుచిగా ఉండేటువంటి చేపల కూర మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. చూసారండి, కొంచెం పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇంకే విధమైన మసాలాలు కూడా మాకు అక్కర్లేదు. చేపల కూర ఎలా వండుకుంటే బాగుంటుంది అనేది మన గోదావరి సైడ్ వాళ్ళకి మాత్రం బాగా తెలుస్తుందండి. ఏ చేప ఎలా వండాలో అన్నీ కూడా తెలుస్తాయండి.
కాబట్టి మరి నేను కూడా అలాగే తయారు చేస్తున్నాను. చూసారండి, చక్కగా ఉడికిపోయిందండి కూర. కొత్తిమీర చల్లేసుకుని దించేసుకుంటామేనండి. చల్లారిన తర్వాత ఒక రుచి అండి చేపల కూర, వేడి మీద ఉండగా ఒక రుచి అండి. చూసారండి, రొంపలు జలుబులు ఉన్నాయన్నీ మొత్తం ఎక్కడెక్కడ పరారైపోతాయండి. అదే మీరు కూడా తప్పక ట్రై చేయండి. కూర తయారైపోయింది. మరి డిష్ అవుట్ చేసేసుకుందామండి. నచ్చితే లైక్ చేయండి. మరొకసారి చెప్తున్నాను. Thanks for watching.